మిథున కోసం దేవ కష్టతరమైన పూజలు చేసి కుంకుమ తీసుకొచ్చి మిథున నుదుటిన పెడతాడు. మిథున ఇక నీకేం కాదు, నా మనసు చెప్తుంది నీకేం కాదని, నువ్వు త్వరగా కోలుకొని వచ్చేస్తావని అయితే అంటూ మాట్లాడుతూ ఉంటే ఇంతలో హరివర్ధన్ అయితే ఒక షాకింగ్ నిజం తెలుసుకుంటాడు. దేవాన్ని చంపడానికి వచ్చిన వాళ్ళు దేవాన్ని షూట్ చేయబోతూ ఉంటే ఆ బుల్లెట్ కాస్త మిథునకు తగిలిందని చెప్పగానే, అంటే దేవాకి శత్రువులు ఉన్నారు, ఆ శత్రువుల వల్లనే మిథునకి ప్రమాదం ఉంది, ఇక మీదట కూడా ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది అని ఇక దేవా మిథునతో మాట్లాడుతూ ఉన్నప్పుడు హరివర్ధన్ వచ్చి కొన ఊపిరితో ఉన్న నా కూతుర్ని ఇలా కూడా బ్రతకనివ్వవా, నువ్వు చంపేస్తావా అంటూ మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు, నేను మిథుని చంపుకోవడం ఏంటి అంటే నీ కోసం వచ్చిన నీ శత్రువులే నా కూతుర్ని కాల్చి చంపారు, ఇలాంటి పరిస్థితులు ఇంకా ఫ్యూచర్లో జరిగితే నేను తట్టుకునే శక్తి కూడా నాకు లేదు అంటూ నువ్వు తక్షణమే మిథున జీవితంలోంచి వెళ్ళిపోవాలని అయితే మాట్లాడతాడు. అయితే దేవ ఎంతో వరకు నచ్చజెప్పడానికి ట్రై చేస్తాడు. అయితే నా కూతురు మీద నీకు నిజంగా ప్రేమ ఉంది అంటే నువ్వు మిథునను వదిలేసి వెళ్ళిపోవాలి, నా కూతురు క్షేమం కోరుకున్న వాడవైతేనే అనడంతో ఇక దేవ నా ప్రేమ నిరూపించుకోవడం కోసం, నా స్వచ్ఛమైన ప్రేమని బ్రతికించుకోవడం కోసం నేను మిథునకు దూరంగా ఉంటాను, మిథున ప్రాణాలతో ఉండడమే నాకు కావాలి అని అయితే చెప్పి హరివర్ధన్కి మాట ఇచ్చేసి వెళ్ళిపోతాడనమాట. నువ్వు మరలా నా కూతురు జీవితంలోకి రానని ఎలా నమ్మాలి అంటే నా ప్రేమ సాక్షిగా, మిథున సాక్షిగా నేను ఒట్టేసి చెప్తున్నాను, ఇంకెప్పుడు మిథున జీవితంలోకి రాను అని చెప్పని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అమ్మవారి కుంకుమ పెట్టాడు కదా మిథునకి, ఇక ఆ ప్రభావమో ఏమో కానీ మిథున నెమ్మది నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. తెరవడమే దేవా దేవా అంటూ ఉంటుంది. అప్పుడే దేవా కూడా మిథునను వదిలిపెట్టి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది ఆ సీన్స్ వరకు.